ఆదరణ కర్తవు, అనాథునిగా విడువవు. నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు. నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు. శృతి అదేనా? ఆదరణ కర్తవు, అనాథునిగా విడువవు. నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు. నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు. ఆదరణ కర్తవు, అనాథునిగా విడువవు. నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు. నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు. అల్పుడనైయున్న నన్ను చేరదీసితివా, అనాది నీ ప్రేమయే నన్నెంతో బలపరచెనే. అల్పుడనైయున్న నన్ను చేరదీసితివా, అనాది నీ ప్రేమయే నన్నెంతో బలపరచెనే. ఆనందభరితుడనై వేచియుందును నీ రాకకై. ఆనందభరితుడనై వేచియుందును నీ రాకకై. ఆదరణ కర్తవు, అనాథునిగా విడువవు, నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు. నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు. నీ నిత్య కృపలోనే ఆదరణ కలిగెనే, నీ కృపాదానమే నన్నిలలో నిలిపెనే. నీ నిత్య కృపలోనే ఆదరణ కలిగెనే, నీ కృపాదానమే నన్నిలలో నిలిపెనే. నీ నిత్య కృపలోనే నన్ను స్థిరపరచు కడవరకు. నీ నిత్య కృపలోనే నన్ను స్థిరపరచు కడవరకు. ఆదరణ కర్తవు, అనాథునిగా విడువవు, నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు. నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు.
యేసయ్యా నా యేసయ్యా, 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 నా యేసయ్యా, నా యేసయ్యా.
ప్రభువు నీతో ఉన్నాడు, నువ్వు ఆయనతో ఉన్నావు, అంతే. ఈ అధమలోకం మీద విరక్తి చెంది రకరకాల ఆశలతో ఆలోచనలతో పరుగులెత్తి పరుగులెత్తి విసిగిపోయి, నేను ఏది పొందని ఆశిస్తున్నానో, నా శరీరం దేన్ని వాంఛిస్తుందో, దేనికోసం ఆశపడుతుందో అది ఎండమావి. దాన్ని ఎంత పొందినా దాహం తీరదు, తృప్తి కలగదు. నా పరుగంతా ఎండమావి కోసం, నా ఆశలన్నీ ఎండమావులని గ్రహించి దేవుని వైపుకు మళ్ళుకున్న బాటసారి. నాకు తెలియనప్పుడు దాహం తీర్చుకోవటానికి సుదూర ప్రాంతంలో నీటిలాగా కనపడుతున్నాయని ఎడారిలోని బాటసారిలాగా ఎండమావి కోసం పరిగెత్తాను. తీరా దగ్గరికి వెళ్ళి చూస్తే ఒక్క నీటి చుక్క కూడా లేదు. ఇంకొంచెం దూరంలో మళ్ళా కొంత నీటి మడుగులా కనపడితే అక్కడన్నా నా దాహం తీరిద్దని అక్కడికి వెళితే అక్కడ దూరం నుంచి చూస్తే నీటి మడుగులాగా కనపడుతుంది, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే చుక్క నీరు లేదు. పరిగెత్తి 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 అలసి సొలసిన నాకు ఎడారిలో ఒక నీటి బుగ్గ కనిపించింది. ఆ నీటి బుగ్గ పేరు నజరేయుడగు యేసు. నా కోసం జీవజలం ఇవ్వటానికి నన్ను పిలిచింది. దప్పిగొనిన వాణ్ణి రానిమ్ము, ఉచితముగా జీవజలములు పుచ్చుకొననిమ్ము అని నన్ను పిలిచింది. అప్పుడు అర్థమైంది నాకు, నా శరీరం ఎప్పటిదాకా ఆశించిందంతా ఎండమావి. ఎన్నో చూశాను, కంటికి తృప్తి లేదు. ఎన్నో తిన్నాను, నాలుక జిహ్వ చాపల్యం చావలేదు. శరీరంతో ఎన్నో రకాల అధమలోక సుఖాలు అనుభవించాను, తృప్తి కలగలేదు. ఎప్పటిదాకా కలగదు అంటే ఈ శరీరం నశించేంత వరకు తృప్తి లేదు అని నాకు అనిపించింది. చెవులతో ఎన్నో విన్నాను, ఇంకా వినాలని ఆశ. ఈ దేహానికి ఎన్నో ధరింపజేశాను, కానీ ఇంకా ధరించాలన్న ఆశ. ఈ లోకంలో ఎన్నో పొందాను, కానీ ఇంకా ఏదో నేను మిస్ అవుతున్నాను, ఇంకా పొందాలి అన్న ఆశ.
ఇది ఎప్పటికీ దీని ముగింపు, ఇది ఎప్పుడు తృప్తి చెందుతుంది అంటే ఈ శరీరానికి అవకాశమే లేదని అర్థమైపోయింది. అందుకే ఎండమావి కోసం పరిగెత్తటం మానేశాను, శరీర సంబంధంగా ఆలోచించటం వదిలేశాను. ఆత్మ సంబంధినై జీవజలముల బుగ్గ అయిన యేసును గుర్తించి ఇప్పుడు నా ఆశలు ఆలోచనలు అన్నీ అధోలోక సుఖాలు అనుభవించాలని కాదు, కానీ నా ప్రాణప్రియుని చేరాలి, ఆయన చూడాలి, ఆయన స్పృశించాలి, ఆయన ప్రేమ కౌగిట్లో ఒదిగిపోవాలి, ఆయన సన్నిధిలో సేద తీరాలి. ఇది ఆ ఆత్మీయుని ఆశ. గొర్రెలు కాసే స్థితిలో ఉన్నప్పుడు, రాజైన దావీదు గొర్రెలు కాసేవాడుగా ఉన్నప్పుడు సింహాసనం ఎక్కి రాజు అయితే ఎలా ఉంటుందో అని అనుకుని ఉండొచ్చు. సింహాసనం ఎక్కి రాజు అయిన తర్వాత రాజభోగాలు అనుభవించాడు, అన్ని ఆనందాలు పొందాడు. రాజైన దావీదు, నువ్వు కోరిందంతా నీకు వస్తుంది, నువ్వు కావాలనుకునేది నువ్వు చేసేయచ్చు. మరి ఇప్పుడు నీకు దేవుడు ప్రత్యక్షమైతే ఇంకా ఏం ఆశిస్తున్నావు అని మనం అడిగితే, ఆయన నిజంగా నాకు ప్రత్యక్షమైతే ఒక్క వరం అడుగుతాను అన్నాడు. ఏమిటా వరం అంటే, చూడండి, కీర్తనల గ్రంథంలో ఉంటుందన్నమాట. యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని. ఆయన ఏం అడుగుతున్నాడో, మీరు రాజభోగాలు అనుభవిస్తున్నారు కదా, బాగా ఎంజాయ్గా ఉందా జీవితం, హ్యాపీగా ఉందా, దేవుడు ప్రత్యక్షమైతే ఏం వరం కోరుతావు అంటే, ఇంకా కొన్ని రాజ్యాలు కావాలి, ఇంకా కొన్ని అంతస్తులు కావాలి, ఇంకా కొన్ని భోగాలు కావాలి, నీ ఏది వెండి కావాలి, బంగారం కావాలి, ఇంకా పేరు ప్రఖ్యాతులు కావాలి, ఇవేవి అడుగుతానని ఆయన అనలేదు. ఏమన్నాడో చూడండి, కీర్తనల గ్రంథము ఎన్ని 27వ కీర్తనట 4వ వచనమట చూడండి. యెహోవా యొద్ద ఒక్క వరం అడిగి తిని,
దానిని నేను వెదకుచున్నాను.
దానినే నేను వెదకుచున్నాను.
యెహోవా ప్రసన్నతను చూచుటకును,
బా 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 బా
ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
ఇదేమిటయ్యా, హంసతూలికా తల్పాల మీద హాయిగా భోగాలు అనుభవించక, పంచభక్షాది పరమాన్నములతో సుఖభోగాలు అనుభవించక మందిరంలో ఏముంటుంది? కానీ నేను యెహోవా మందిరంలో ఉండాలని ఆశిస్తున్నాను. ఆయన సన్నిధిలో ఆయన ప్రసన్నతను అనుభవించాలని, ఆయన సన్నిధిలో ధ్యానించాలని
ప్రియుడా యేసయ్యా, నిన్ను చూడాలని, నిన్ను చూడాలని, నిన్ను చేరాలని ప్రియమారనామది కోరెనే, మనసారనామది కోరెనే.
ఏం భోగాలు వద్దా? వద్దురా బాబు. సుఖాలు వద్దా? వద్దు. ఏ అవన్నీ నాకు తృప్తినివ్వలేదు. మరేంటి? ఆయన సన్నిధి, ఆయన ప్రేమ కౌగిలి, ఆయన ముఖ దర్శనం, ఆయన ప్రసన్నత, ఆయన మందిరం.